Ugadi పండుగ రోజున ఖచ్చితంగా కూడా చేయవలసినటువంటి ఐదు పనులు ఏంటో చూద్దాం. ఉగాది పర్వదినం అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఎంతో ముఖ్యమైనటువంటి పండుగ. అలాగే ఈ రోజున నుంచే కొత్త సంవత్సరం కూడా ప్రారంభమవుతుంది. అయితే కాలక్రమేణా మారుతున్నటువంటి పద్ధతుల ప్రకారం ఇంకా పెద్దలు చెప్పింది వినకపోవడం కూడా కారణం కావచ్చు. కొన్ని అరుదైనటువంటి పద్ధతులను మనము పండుగ సమయాలలో పాటించలేకపోతున్నాము. అందుకే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతున్నాము. అందుకే అందుకే ధర్మశాస్త్రాలు ఇంకా పురాణాలు చెప్తున్న దాని ప్రకారం ప్రతి పండుగకు కూడా ఒక ప్రత్యేకమైన పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం మాత్రమే మనము పండుగలను జరుపుకుంటే మన యొక్క కోరికలు నెరవేరుతాయి. అలాగే మనం పండుగ చేసుకున్నటువంటి పూర్తి ఫలితం మనకు దక్కుతుంది. మన పూర్వీకులు, మన పెద్దలు ప్రతి పద్ధతిని కూడా చాలా ఖచ్చితంగా పాటించారు కాబట్టి వారు ఆయుధారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించగలిగారు. అయితే మనం అందులో కొన్ని అయినా సరే ఖచ్చితంగా కూడా పాటించడం మంచిది. ముఖ్యమైనటువంటి కొన్ని పండుగ పద్ధతులు మరుగున పడిపోతూ ఉన్నాయి. అందులోనే ఉగాది పండుగ రోజున చేయవలసినటువంటి కొన్ని ఐదు ముఖ్యమైనటువంటి పద్ధతులను ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా పురాణాలు చెప్తున్న దాని ప్రకారం ఈ ఐదు పద్ధతులను ఖచ్చితంగా కూడా మనము ఉగాది పర్వదినం రోజున పాటించాలి. మనకున్నటువంటి అన్ని మాసాలలో అంటే హిందూ సాంప్రదాయం ప్రకారం మనకున్నటువంటి నెలలలో ప్రతి నెలకు కూడా ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా ఋతువుల్లో వసంత ఋతువు శ్రీకృష్ణుడిది అన్నారు. అలాగే శ్రీకృష్ణుడికి ఇష్టమైనటువంటి వసంతకాలంలో మొదటి మాసమైన చైత్ర మాసంలోని మొదటి నక్షత్రమైన అశ్విని నక్షత్రం, ఇంకా మొదటి తిథి అయిన పాడ్యమి తిథి కలిగినటువంటి రోజున మనం జరుపుకునేటువంటి పండుగే ఉగాది. యుగాది అంటేనే ప్రారంభం, ఆది, మొదలు అని అర్థం. అందుకే మాసం, నక్షత్రం, తిథి అన్నీ కూడా మొదలైనటువంటి మొదటి అయినటువంటి మాసం, తిథి, పాడ్యమి రోజున మనం జరుపుకుంటున్నటువంటి పండుగే ఉగాది. కొత్తగా వండినటువంటి పండినటువంటి చెరుకుతో చేసినటువంటి బెల్లం, ఇంకా కొత్త చింతపండు, ఉప్పు, మామిడి పిండి, అలాగే వేప పువ్వు ఇలాంటివి అన్నీ కూడా వేసి మనం చేసుకునేదే ugadi pachadi. ఉగాది పర్వదినం రోజున ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి ఉగాది పచ్చడిను నైవేద్యంగా మనము భగవంతునికి సమర్పిస్తూ ఉంటాము. అలాగే ఉగాది పర్వదినం రోజున ఖచ్చితంగా కూడా చేయవలసినటువంటి ఐదు పనులు ఏంటో చూద్దాం. అందులో మొదటిది పంచాంగ శ్రవణం వినడం. ఉగాది పర్వదినం రోజున ఉదయం లేదా కనీసం వీలై సాయంత్రం అయినా సరే పంచాంగ శ్రవణం చేయాలి. ముఖ్యంగా ఈ రోజున పంచాంగ శ్రవణం విన్నట్లయితే మనకు ఈ సంవత్సరం మొత్తం కూడా ఏ విధంగా ప్రణాళిక చేసుకోవాలో తెలుస్తుంది. పంచాంగ శ్రవణంలో వాతావరణంలోని మార్పులు, ఇంకా రాజకీయ పరంగా జరిగే మార్పులు, ఆర్థిక వ్యవహారాలు, ఇంకా సహజ సిద్ధమైనటువంటి విపత్తులు, అలాగే వర్షాలు, ఇలా ప్రకృతికి సంబంధించిన ఎన్నో విషయాలు, ఇంకా ధరలు, ఇలాంటివి అన్నీ కూడా తెలుస్తాయి. ముఖ్యంగా ఇలాంటివి తెలిసినట్లయితే వ్యవసాయదారులకు పంటలు వేయడానికి అనుకూలంగా ఉంటుంది. సామాన్య ప్రజలకు ధరల ఆధారంగా వారు ఏవైనా కొనుగోలు చేయాలి అన్నా కూడా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ పరంగా జరిగేటువంటి మార్పులు కూడా మనకు పంచాంగ శ్రవణంలో ముందుగానే తెలుస్తాయి. కాబట్టి మనము ప్రతి విషయంలో కూడా ఆలోచన పరంగా ముందు ఉండవచ్చు. ప్రతి వ్యవహారాన్ని కూడా చక్కగా నెరవేర్చుకోవచ్చు. అలాగే శుభకార్యాలకు సంబంధించిన శుభదినాలు, పెళ్లి ముహూర్తాలు ఇలాంటివన్నీ కూడా పంచాంగ శ్రవణంలో ఉంటాయి. కాబట్టి మన ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయాలి అన్నా కూడా అందుకు ప్రణాళిక చేసుకోవడం కోసం అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున పంచాంగ శ్రవణం విన్నవారికి సంవత్సరం అంతా కూడా చాలా తెలివిగా, చాలా సరైన సమయంలో సరియైన వ్యవహారాలు చేయగలిగిన వారవుతారు. ఆ తర్వాత రెండవది, ముఖ్యంగా ఉగాది పండుగ రోజున తైలాభ్యంగన స్నానం చేయాలి అనేది పెద్దల యొక్క శాసనం. ముఖ్యంగా ఈ రోజున తలకి నూనె పెట్టుకుని స్నానం ఆచరించాలి. సంవత్సరంలోని మొదటి రోజైనటువంటి ఈ ఉగాది రోజున శుచిగా, ఆరోగ్యంగా, శుభ్రంగా ఉండాలి. ఈ రోజున మనము తలకి నూనె పెట్టుకుని స్నానం చేసినట్లయితే మనకు సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు అనేవే రాదు. ఆ తర్వాత ఈ సంవత్సరం మొత్తం కూడా మనము నీటిని అందుబాటులో ఉంచాలి. ముఖ్యంగా ఉగాది రోజు నుంచి చలివేంద్రాలను ఏర్పాటు చేయాలి. ఎండలు మొదలైతాయి కాబట్టి ఈ సమయంలో బాటసార్లకు దాహార్తిని తీర్చేటువంటి ఉద్దేశంతో చలివేంద్రాలను ఏర్పాటు చేయాలి. అయితే చలివేంద్రాన్ని ఏర్పాటు చేసే స్తోమత లేని వారు కనీసం కుండను అయినా దానం చేయమని పెద్దలు చెప్తారు. ఇది ఉగాది పండుగ రోజు చేయవలసినటువంటి మూడవ అత్యంత ముఖ్యమైనటువంటి పని కూడా. ఈ విధంగా చేసిన వారికి జీవితంలో ఎలాంటి లోటు ఉండదు. ముఖ్యంగా వారికి జీవితంలో నిండిన కుండలాగా వారి జీవితం అనేది ఉంటుంది అని పెద్దలు చెప్తారు. ఆ తర్వాత ఉగాది పండుగ రోజు ప్రత్యేకంగా చేయవలసినటువంటి నాలుగవ పని ugadi pachadi. ఉగాది పచ్చడను ఉగాది పండుగ రోజు మనం చేసి మన ఇంట్లో ఇష్ట దైవానికి నివేదన చేయాలి. అలాగే ఈ రోజున ముఖ్యంగా బ్రహ్మదేవుణ్ణి, శ్రీరాముణ్ణి, విష్ణుమూర్తిని పూజించిన వారి ఇంట్లో ధనానికి లోటు ఉండదు. అలాగే ఈ రోజున చేపట్టేటువంటి పనులు అన్నీ కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి అవుతాయి. ఆ తర్వాత ఉగాది పండుగ రోజు ఖచ్చితంగా కూడా చేయవలసినటువంటి ఐదవ పని దైవ దర్శనం. ఉగాది పండుగ అనేది ప్రత్యేకంగా ఈ దైవానిది అనేది ఏదీ లేదు కాబట్టి ఇంతకుముందు వెళ్ళనటువంటి, దర్శించినటువంటి పుణ్యక్షేత్రానికి ఉగాది పండుగ రోజు వెళ్ళాలి అని పెద్దలు చెప్తారు. ఉగాది పండుగ రోజు ఇంతకుముందు మీరు ఎప్పుడూ కూడా వెళ్ళనటువంటి ఏదైనా గుడికి వెళ్ళండి. ఈ విధంగా చేసినట్లయితే సంవత్సరం మొత్తంలో మీరు మొదలుపెట్టేటువంటి కొత్త పనులన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది, ఆటంకాలు లేకుండా సాగుతాయి. ఉగాది పండుగ రోజున ముఖ్యంగా ఇప్పుడు చెప్పినటువంటి ఈ ఐదు పనులను కానీ చేసినట్లయితే వారికి సంవత్సరం మొత్తం ఎలాంటి విషయంలో ఎలాంటి లోటు అనేది ఉండదు. అసలు వారి జీవితంలోనే లేదు అనేదే ఉండదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.